ఫ్రెండ్స్, నేను మీ కృషిని. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఫ్రెండ్స్, చెప్పాను కదా నా హెల్త్ బాగాలేదు, హాస్పిటల్లో ఉన్నాను. ఈరోజు నేను ఇంటికి వచ్చాను. ఇది ఉండి మా ఇల్లు ఇలా ఉంటుంది. ఇంటికి వచ్చాను, కొంచెం హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే నెల రోజుల తర్వాత ఇంటికి వచ్చాను. కొంచెం హెల్త్ పర్ఫెక్ట్గా ఉంది, కొంచెం బాగుంది అనిపించింది ఈరోజు నాకు. నేనైతే హ్యాపీగా ఉన్నాను. చెప్పాను కదా సుధన్ తీసుకొచ్చి కథలోకి వెళ్ళిపోదాం. సుధన్ తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టుకోవడం జరుగుతుంది. అటు పుట్టింటి వాళ్ళు కానీ ఇటు అత్తారింటి వారు కానీ ఎవరు తన దగ్గరికి రారనమాట. బిడ్డను జన్మనిచ్చిన తర్వాత ఫ్రెండ్ అయిన నేను తనని తీసుకొచ్చి నా ఇంట్లో పెట్టుకోవడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? నా ఇంటికి పెట్టుకున్న తర్వాత తను ఒక విధానంగా ఆలోచిస్తుంది అనమాట. నేను తనని ఎవరి మీద ఆధారపడకూడదు, నాది నేనే బతకాలి, నా బిడ్డను తీసుకుని వేరే రూమ్ తీసుకుని నేను సపరేట్గా ఉండాలి అని చెప్పేసి ఆలోచిస్తుంది. ఆ రోజు తను వారం పది రోజుల తర్వాత తను నాకు ఈ విషయం చెప్తుంది అనమాట. కృషి, నేను ఎవరి దగ్గర ఉండాలనుకోవట్లేదు, నేను నాది నేను బతకాలనుకుంటున్నాను, నా బిడ్డను తీసుకుని నేను సపరేట్గా ఉండాలనుకుంటున్నాను, ఎవరి మీద ఆధారం పడట్లే పడకూడదు అనుకుంటున్నాను నేను అని తన లైఫ్ని న్యూ లైఫ్ని స్టార్ట్ చేయాలని తను అనుకుంటుంది అనమాట. తను ఏం చేస్తుందంటే టెన్ డేస్ ఇంకా నీ డెలివరీ అయ్యి టెన్ డేస్ కూడా కాలేదు, నువ్వు ఇంతలోకి నువ్వు బయటకు వెళ్ళకూడదు, అంత కొన్ని రోజులు వన్ మంత్ రెండు టూ మంత్స్ నా దగ్గర ఉండు, ఆ తర్వాత నేను నీ లైఫ్ని నేను సెటిల్ చేస్తానని చెప్పేసి నేను మాట్లాడడం జరుగుతుంది. తర్వాత తన పెద్దన్నయ్య ఇంటికి రావడం జరుగుతుంది. నువ్వు తీసుకుని రావడం పెట్టుకోవడం ఏంటి, నేను చేయడం ఏంటి అని చెప్పేసి పెద్ద నాతో గొడవ పెట్టుకోవడం జరుగుతుంది అనమాట. ఆ విషయంగా నేను వాళ్ళ అన్నయ్యల పేర్లు చెప్పడం చెప్పదలుచుకోలేదు, ఇప్పుడు ఇప్పట్లో నేను చెప్పాలనుకోవట్లేదు అనమాట. ఎందుకు అంటే ఇప్పుడు స్టార్టింగ్ గొడవలు జరుగుతూనే ఉన్నాయి, ఇంకా విష్ జరుగుతూనే ఉన్నాయి, ఇంకా అది పెద్దగా అయిపోతూ ఉంటుంది. కానీ కథ ముగించే లోపు నేను ఎవరు ఎలాంటి వాళ్ళు ఏం జరిగింది అనేది నేను కంటిన్యూగా చెప్పుకుంటూ వెళ్తున్నాను. ఎక్కడ ఏది స్టాప్ చేయను, ఏది మిస్ చేయను ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి తను నాతో గొడవ చేయడము, ఆ తర్వాత తను నా మీద చేయి చేసుకోవడము, తర్వాత వాళ్ళ చెల్లెల్ని వాళ్ళ చెల్లెలు తనతో నేను రాను నీ దగ్గరికి, నువ్వెవరు, నీకు నాకు సంబంధం లేదు, నేను నా ఫ్రెండ్ దగ్గరే ఉంటానని చెప్పి గట్టిగా చెప్పేసి తన మీద కేసు పెట్టడం జరుగుతుందన్నమాట. ఓకే, ఇప్పుడు ఈ కథలో తన సుధా లైఫ్లో ఏం జరిగిందో మీకు చెప్తూనే వస్తున్నాను. స్టార్టింగ్ నుంచి మధ్య వరకు నేను చెప్తూనే వచ్చాను మీతోని. ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసి Rajlucky Reels. ప్లీజ్, నాది పరిస్థితి ఏం బాగోలేదు, మీకోసం నేను తెలుగు నేర్చుకుని తెలుగులో మాట్లాడడం జరుగుతుంది. మీరు సహాయం చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే, కొంచెం పరిస్థితి బాగోలేదు, ఈ కథలో ఒక ప్రశంస ఎలా ఉందో మీకు తెలిసిందే. ఆ ప్రశంస గురించి నేను చూసుకుంటున్నాను, నాతో పాటు పది మంది చూడాలని చెప్పేసి నేను ఒక చిన్న హెల్ప్ కోరుతున్నాను మీ అందరితోని. ఫ్రెండ్స్, నేను నా డిస్క్రిప్షన్లో నా నంబర్ పెడతాను, ఎవరైనా తనకి సాయం చేయాలి అని మీకు అనిపిస్తే, ఎందుకంటే మన వాళ్ళు మనకి ఎవరు కారు అనే విషయం మన అందరికీ తెలిసిందే. ఓకే, ఒక పది మందితోనే తనకు సాయం జరుగుతుంది అని చెప్పేసి నేను ఆ నంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా మీకు సాయం చేయాలి అనిపిస్తే తనకి సుధకి మీకు సాయం చేయాలి అనిపిస్తే, తను ఉన్న పరిస్థితిలో ఎవరైనా తనకి హెల్ప్ చేయాలి అనిపిస్తే, తన కొడుకు కోసం తనకి హెల్ప్ చేయాలి అనిపిస్తే కింద డిస్క్రిప్షన్లో తన నంబర్ ఇస్తాను, నా నంబర్ ఇస్తాను. ఓకే, సారీ, నా నంబర్ ఇస్తాను. నా నంబర్కి హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళు ప్లీజ్ దయచేసి మీకు తోచినంతగా హెల్ప్ చేయమని నేను కోరుచున్నాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే, నేను ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే, నా స్తోమత ఉన్నంత వరకు నేను తనని చూడడం జరుగుతుంది. ఇంకా తనని నేను లైఫ్లో సెట్ చేయాలి అనుకుంటున్నాను. తన బిడ్డని తనని సెట్ చేయాలి. ఇకపై తన లైఫ్లో ఏం జరిగింది, ఇంకేం జరగబోతుంది అనేది మీకు ఇంకా ఇంకా వివరించి చెప్తాను. ఓకేనా? తన బ్రదర్స్ వల్ల తనకి ఏ ప్రాబ్లం జరిగింది, తన బ్రదర్స్ తనని ఏం చేశారు అనేది మీకు ఇంకా చెప్తాను, ఇంకా ముందు ముందు చెప్తాను. ఇంతలోనే నేను ఆ కథని నేను ముందు ముందు చెప్పలేను, ఎందుకంటే నాకు ప్రాబ్లం రావచ్చు. నేను ఆల్రెడీ ప్రాబ్లంలో ఉన్నాను, నాకు ఇంకా ప్రాబ్లం రావచ్చు. బట్ నేను అందుకోసం నేను చెప్పలేకపోతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, సుధ కథని చూస్తూనే ఉండండి, వింటూనే ఉండండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా యూట్యూబ్ని. ఇంకా తన జీవితంలో ఏం జరిగింది, ఇది ఫేక్ కాదు, రియల్ కథ అని మీకు చెప్తున్నాను. ఇంకా ఏం జరిగింది, తన కథలో ఏం జరిగింది, తనకి ఏం జరిగిపోతుంది, తనకి ఎలా ఉంటుంది అనేది ఇంకా వివరించి మీకు స్పష్టంగా మీకు తెలిసేలా చెప్తాను. ప్లీజ్ మీకోసం కన్నడ అమ్మాయిని తెలుగు నేర్చుకొని తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. రాసింది ఎవరికి తెలియడం లేదు, ఇంకా కథని నోటితో ఎక్స్ప్లెయిన్ చేయండి, నోటితో చెప్పండి అని చెప్పేసి చాలామంది చెప్పారు. ప్లీజ్ మీ యువస్ మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఉండాలని చెప్పేసి కొంచెం కొంచెంగా నా కథని పది మందికి తెలిసేలా చేస్తారని ఆశిస్తూ బాయ్ చెప్పుకుంటున్నాను. బాయ్.